ఇప్పుడు మనం మనం ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళతో పెళ్ళైన కొద్ది రోజులకో ఆరు నెలలకో సంవత్సరానికో విడిపోదామని డిసైడ్ అయిపోయి విడాకులు తీసుకోవడానికి కారణం ఏంటి అంటే, మెయిన్గా MithunaRasi వారికి ఏడో స్థానాధిపతి దీన్ని డిసైడ్ చేస్తాడనమాట. ఎవరికైనా సరే ఏడో స్థానా MithunaRasi వారికి గురువు గనక మిథున లగ్నం MithunaRasi, మిథున లగ్నానికి హండ్రెడ్ పర్సెంట్, మిథున రాశికి సిక్స్టీ పర్సెంట్, మిథున లగ్నానికో మిథున రాశికో గురువు సప్తమంలో సప్తమాధిపతి అయిన గురువు రవితో కలిసి కంబస్ట్ అయిపోతే, అంటే గురువు మొత్తం తన యొక్క బలాన్ని కోల్పోతే ఎక్కడున్నా సరే జాతక చక్రంలో చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయ్యి వచ్చిన వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేక విపరీతమైన గొడవలు పడి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా గురువు స్వస్థానంలో ఉండి, అంటే ఏంటంటే సప్తమంలోనే గురువు ఉండి రాహువుతో కలిసి ఉంటే రాహు మహాదశ జరుగుతున్నప్పుడు కానీ గురు మహాదశ జరుగుతున్నప్పుడు కానీ ఖచ్చితంగా ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోవడం, సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం, ఇలా రాహువుతో కలిసి గురువు ఉన్నప్పుడు కొంతవరకు హస్బెండ్ ఏదన్నా యాక్సిడెంట్ అయి చనిపోవడం కానీ, లేకపోతే డిసీజులతో చనిపోవడం కానీ, మళ్ళీ తప్పక ఇంకోళ్ళని పెళ్లి చేసుకోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఇంకో కారణం ఏంటంటే వక్రించిన శని జాతకంలో చాలా వరకు సెకండ్ మ్యారేజ్ని డిసైడ్ చేస్తాడు. ఎవరి జాతకంలో అయితే వక్రించిన శని వివాహానికి ఎంతో అవసరమైన ఏడో స్థానం ఎనిమిదో స్థానం, ఈ రెండు స్థానాలని చూస్తే ఏడో స్థానాన్ని వివాహ స్థానం, ఎనిమిదో స్థానం ఏంటంటే డైవర్సు, మళ్ళీ సెకండ్ వివాహం, ఈ రెండు కూడా చూపిస్తుంది అనమాట. ఏడు ఎనిమిది స్థానాలను వక్రించిన శని చూస్తే ఖచ్చితంగా ఆ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి మ్యారేజ్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. తొందరగా ఈ రిలేషన్ వదిలించేసుకుని ఇంకో రిలేషన్లోకి వెళ్దామని చూస్తూ ఉంటారు. అది ఒకదాంతో ఆగొచ్చు. ఇండియాలో అయితే ఇంతవరకు ఒకదాంతో ఆగేది, ఇప్పుడు ఇండియాలో కూడా ఫారిన్లా మారిపోయింది కాబట్టి రెండు మూడు వివాహాలు కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక మనకి నైన్త్ హౌస్ కూడా చాలా వరకు ninth house lord ninth house కూడా మీకు సెకండ్ మ్యారేజ్ని ఎక్కువగా ఇండికేట్ చేస్తుంది. నైన్త్ హౌస్లో రెండు గ్రహాలు, రెండు పాపగ్రహాలు. మామూలుగా ఏంటంటే మనకి రవి, కుజుడు, శని, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలని పాపగ్రహాలు అంటారు. వీళ్ళల్లో ఎవరైనా సరే ఒకరుండి మామూలు శుభగ్రహాలు అనగానే ఎవరంటే చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు. వీళ్ళు వీళ్ళున్నా సరే ఒక పాపగ్రహం ఒక మంచి గ్రహం ఉన్నా, లేదా రెండు పాపగ్రహాలు ఉన్నా నైన్త్ హౌస్లో ఒకటికి మించి రెండు గ్రహాలు ఉండాలి. ఉన్నప్పుడు కూడా లైఫ్లో అంటే మ్యారేజ్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. తొందరగా అంటే వివాహమైన కొద్ది రోజులకే నచ్చకపోవడం, వేరే విషయాల వల్ల అఫైర్లు అవ్వచ్చు, వేరేది ఏదైనా అవ్వచ్చు, ఒకరికొకరు పర్ఫెక్ట్ కాదనుకోవడం, లేకపోతే ఏదైనా లోపాలు ఎవరొకరు పార్ట్నర్కు ఉండడం, ఇలాంటి కారణాలతో నిదానంగా ఒకరికొకరు దూరం అయిపోవడం, రెండో మ్యారేజ్ జరగడం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇక ఫైనల్గా ఏంటంటే మిథున లగ్నంలో కానీ మిథున రాశిలో కానీ జన్మించిన వాళ్ళకి సప్తమ స్థానంలో రెండు గ్రహాలున్నా, పదో స్థానంలో రెండు గ్రహాలున్నా, లేదా ఒకటో స్థానంలో రెండు గ్రహాలున్నా, లేదా నాలుగో స్థానంలో రెండు గ్రహాలున్నా, అంటే వీటిని ద్విస్వభావ రాశులు అన్నమాట. ఈ స్థానాలన్నీ కూడా ఇక్కడ రెండు రెండేసి గ్రహాలు ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు ఈవెన్ మీకు ఇది మీన రాశిలో శుక్రుడు ఉచ్చ పొందుతాడు, గురువుకి స్వస్థానం, గురు శుక్రులు ఉన్న వాళ్ళకు కూడా రెండో మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.